భారత రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి కృషి చేసిన మహానేత అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పద్మశ్రీ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన అంబేద్కర్ సేవలను కొనియాడారు. నేడు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ జీవిస్తున్నారంటే అందుకు ఆనాడు అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే అన్నారు. భావి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రపంచ దేశాల్లో మన రాజ్యాంగ విలువలను చాటి చెప్పేలా యువత రాణించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
అంబేద్కర్ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ వారసులం, న్యాయానికి గుర్తులం. అంబేద్కర్ వారసులం, అంబేద్కర్ వారసులం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత
చాలే చాలు, ఇంత డిస్టెన్స్ అందరూ తీసుకుంటారు. ఇంత డిస్టెన్స్ చాలు, అందరూ అందరూ వద్దులే, అందరికి అందరికీ వస్తుందిరా.
ఇంకొంచెం ఉంది, కొంచెం కొంచెం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనమందరం కూడా ఒక ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో మనమందరం కూడా జీవిస్తున్నామంటే దానికి కారణం ఆ రోజు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం వలనే ఈరోజు మనమందరం కూడా ఎవరే ఎక్కడ కానీ ఈ భారతదేశంలో రకరకాలైనటువంటి కులాలు, వర్గాలు మిళితమైనటువంటి ప్రాంతాలు ఉండేటువంటి దేశం. ఇటువంటి దేశంలో ఈ రాజ్యాంగం మనందరికీ కూడా స్వేచ్ఛని, హక్కును ఇచ్చింది. ఆ రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనమందరం కూడా, దేశ ప్రజలందరూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆయన ఆశయాలు కొనసాగించడానికి, భావి భారతదేశాన్ని మనమందరం కూడా ప్రపంచ దేశాల్లో ముందుకు తీసుకెళ్లడానికి ముఖ్యంగా యువకులు దీనికి నడుం కట్టాలా. భవిష్యత్తులో ఈ రాజ్యాంగం యొక్క విలువలను ప్రపంచానికి తెలియజేయాలా. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు ఒక మంచి శుభదినం. ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.